హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Smart Volunteer Tech channel. మనం చూడబోయే అప్డేట్ ఏంటంటే ఏపీ గ్రామ వార్డ్ వాలంటీర్ గురించి ఒక అప్డేట్ న్యూస్ వచ్చింది గైస్. దాని గురించి ఇప్పుడు చూడబోతున్నాం. ఏపీ గ్రామ వార్డ్ వాలంటీర్ వ్యవస్థ గురించి ఏ అప్డేటెడ్ న్యూస్ అయినా మన ఛానల్ ద్వారా ఈజీగా తెలుసుకోవచ్చు. దానికి మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం మీరు కానీ విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంటనే అప్డేట్లో వస్తుంది. ఓకే గైస్, రండి మనం వీడియో టాపిక్లో వెళ్తాం. ఏపీ గ్రామ వార్డ్ వాలంటీర్ వ్యవస్థలో వచ్చి ఒక కొత్త అప్డేట్ న్యూస్ వచ్చింది చెప్పినాను గైస్. అదేంటంటే ఈసారి కూడా మన ఈ ఉగాది కూడా మనకి లాస్ట్ ఇయర్ లాగే ఏపీలో ఉన్న వాలంటీర్ అందరికీ మన ఏపీ గవర్నమెంట్ వచ్చి సన్మానం చేయబోతున్నారు గాయస్. వాలంటీర్ అందరికీ మెడలు, బ్యాచ్, నెక్స్ట్ వచ్చి క్యాష్ అంటే మన అకౌంట్లో వేస్తారు. సో ఇలాంటి 3 లెవెల్లో ఉంది. ఫస్ట్ లెవెల్లో వచ్చి సేవామిత్ర 10,000 రూపాయలు ఇస్తారు, బ్యాచ్ ఇస్తారు. దాని తర్వాత లెవెల్ 2లో వచ్చి సేవారత్న, దీంట్లో వచ్చి 20,000 క్యాష్ ఇస్తారు. నెక్స్ట్ వచ్చి బ్యాచ్, మెడలు రెండు ఇస్తారు. దాని తర్వాత లెవెల్ 3 సేవా వజ్ర. సేవా వజ్ర అంటే 30,000 క్యాష్ ఇస్తారు. దాని తర్వాత బ్యాచ్, మెడలు, దాని తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. దాని తర్వాత అన్ని వాలంటీర్కి సర్టిఫికేట్ ఇస్తారు. దీంట్లో వచ్చి సేవా వజ్ర వచ్చి మండలాల్లో వచ్చి ఒకరికి ఇద్దరికి మాత్రమే ఇస్తారు. సో వాళ్ళు కూడా వాళ్ళ సర్వీస్ డాష్బోర్డ్ని చూస్తే వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు అన్ని సర్వీస్లో వచ్చి వాళ్ళు బాగా వర్క్ చేసినారా లేదా అని చెక్ చేసిన తర్వాతే వాళ్ళు సెలెక్ట్ అయితే ఇస్తారు. దాని తర్వాత వచ్చి లెవెల్ 2లో ఉన్న సేవారత్న. సేవారత్న అంటే ఇది కూడా వాళ్ళు బెస్ట్గా చేసిన సర్వీస్ డాష్బోర్డ్ని చూసే వాళ్ళకి సెలెక్ట్ చేసి ఇస్తారు. సో ఇది కూడా మండలంలో వచ్చి ఒక ముగ్గురికి నలుగురికి వస్తుంది. సో దాని తర్వాత లెవెల్ ఆఫ్ 1లో వచ్చి ఇది వచ్చి సేవామిత్ర అంటే రాష్ట్రంలో ఉన్న అన్ని వాలంటీర్కి ఇది వచ్చి ఇస్తారు. సో దీంట్లో వచ్చి వాళ్ళు ఎంత తక్కువ పర్సంటేజ్ సర్వీస్ చేసినా వాళ్ళకి ఇస్తారు. కానీ వీటిలో వచ్చి రెండు కండిషన్ మెయిన్గా చూస్తారు. సో లాస్ట్ టైం చూసినారు, ఈసారి చూస్తారో లేదో తెలియదు కానీ సో లాస్ట్ టైం చూసిన వరకు నేను చెప్తున్నాను. వాలంటరీ వేస్లో జాయిన్ చేసి 1 ఇయర్ పూర్తి అయి ఉండాలా. దాని తర్వాత నెక్స్ట్ వచ్చి వాలంటరీ మీద వచ్చి ఎలాంటి కంప్లైంట్ ఉండకూడదు, అంటే స్పందన లాంటిలో కంప్లైంట్ ఏది ఉండకూడదు. సో ప్రజెంట్ వచ్చి అది క్లియర్ అయి ఉన్నా పర్లేదు అన్నారు. కానీ లాస్ట్ ఇయర్ వచ్చి మా సచివాలయంలో ఒకరికి స్పందనలో క్లియర్ అయినా కూడా అమౌంట్ క్రెడిట్ కాలేదు ఆ అబ్బాయికి. సో దానివల్ల చెప్తున్నాను గాయస్, మీకు కూడా సేవామిత్ర చేసి 1 ఇయర్ కాలేదు, దానివల్ల వాళ్ళకి రాలేదు. సో మా సచివాలయంలో లాస్ట్ టైం వచ్చి ఇద్దరికి వచ్చి రాలేదు. ఒకరి స్పందనలో కంప్లైంట్ వచ్చింది వల్ల రాలేదు, ఇంకొకరు జాయిన్ చేసి 1 ఇయర్ కంప్లీట్ కాలేదని రాలేదు. మిగతా అందరికీ వచ్చింది సేవామిత్ర బ్యాచ్ 10,000 రూపాయలు వచ్చింది. నెక్స్ట్ వచ్చి వాలంటీర్ సర్వీస్ డాష్ బోర్డ్ అని చెప్పినాను కదా గాయస్, దీంట్లో వచ్చి వాలంటీర్ చేస్తున్న సర్వీస్ అన్నీ దీంట్లో యాడ్ అవుతాయి అన్నమాట. సో లాస్ట్ ఇయర్ వచ్చి నాకు వచ్చి అన్నీ ఉన్న వాలంటీర్లో వచ్చి నాకు పర్సంటేజ్ ఎక్కువ వచ్చింది. కానీ నాకు కూడా 10,000 వచ్చింది, ఎక్కువ రాలేదు. సో వేరే సచివాలయంకి వెళ్ళిపోయింది ఆ సేవా వజ్ర సేవారత్న అని. సో పర్లేదు, మా పనిని బెస్ట్గా చేసామని నాకు నమ్మకం ఉంది, అది చాలు.
నెక్స్ట్ వచ్చి వాలంటీర్ సర్వీస్లో మెయిన్గా చూసేది వచ్చి ఫీవర్ సర్వే. సో అది కాకుండా citizen and outreach benefits survey కూడా కంప్లీట్ చేయాలి గైస్, అది కూడా గుర్తుపెట్టుకోండి. అది కాకుండా డోర్ టు డోర్ సర్వే ఇదంతా మెయిన్గా అబ్జర్వ్ చేస్తారు. సో మీరు కూడా ఒకసారి గమనించండి దీన్ని. సో సచివాలయంలో అందిస్తున్న సేవలు అన్నీ జనాలకి వెళ్ళి కరెక్ట్గా చేరుతుందా లేదా అని దాన్ని కూడా క్లస్టర్ వైజ్గా మానిటర్ చేస్తారు. అది కాకుండా గవర్నమెంట్ అందిస్తున్న అన్ని స్కీమ్ వచ్చి జనాలకి వెళ్ళి చేరినాయా లేదా, సో ఎన్ని సర్వీస్ వచ్చి ఎంతమందికి చేరింది అని దాన్ని కూడా చూస్తారు. సో అది కాకుండా జనాలకు వచ్చి కరెక్ట్ టైంలో పెన్షన్ డిస్ట్రిబ్యూట్ కానీ, రైస్ డిస్ట్రిబ్యూట్ కానీ, రైస్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు, నెక్స్ట్ వచ్చి పెన్షన్ కార్డు, ఇదంతా ప్రజల దగ్గర వెళ్ళి చేరినాయా లేదా అని అబ్జర్వ్ చేస్తారు. అది కాకుండా మన గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో వచ్చి సర్వీస్ డెలివరీని ఒక ఆప్షన్ ఉంది. సో ఆ ఆప్షన్లో వెళ్ళి ఆ ఆప్షన్లో కూడా అన్ని సర్వీస్ కంప్లీట్ చేస్తున్నారా లేదా అని చూస్తారు. సో అది కూడా మీరు గమనించండి గైస్. చెప్పిన డీటెయిల్స్ అంతా లాస్ట్ ఇయర్ వరకే ఫ్రెండ్స్. ఈ ఇయర్ ఎలాగైనా అప్డేట్ చేస్తారు, ఎలాగైనా మార్చడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల మీరు చేస్తున్న సర్వీస్ కానీ సేవలు కానీ ఏం స్టాప్ చేయకుండా అన్నీ కంటిన్యూగా చేయండి గైస్. ఎక్కువ వాలంటీర్స్ వచ్చి ఫీవర్ సర్వే వచ్చి స్టార్టే చేయలేదు. సో అదే ఫీవర్ సర్వేని వీలైనంత వరకు కంప్లీట్ చేయండి గైస్. అప్పుడే మీకు కనీసం సేవామిత్ర అంటే 10,000 రూపాయలైనా మీకు వస్తాయి. ఓకేనా గాయస్? ఇదే ప్రెసెంట్ అప్డేట్ ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త అప్డేట్లో కలుద్దాం. అంతవరకు అందరికీ బై ఫ్రెండ్స్.